అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన12 మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలని పిలుస్తారు. ఈ 108 వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయముతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 41వదైన tamilnadu రాష్ట్రములో salem నగరములో salem పాత బస్టాండ్కి అత్యంత సమీపాన గల అలగిరినాథ స్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహావిష్ణువుని అలగిరినాథ స్వామి, సుందరరాజ పెరుమాలని, లక్ష్మీదేవిని సుందరవల్లి తాయారని పిలుస్తున్నారు. ఈ ఆలయ విమానాన్ని సర్వమంగళ విమానమని పిలుస్తున్నారు. తిరుమణిముత్తూరు నదికి అత్యంత సమీపాన గల అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము మధ్యయుగ చోళులు, విజయనగర రాజులు, చేర, పాండ్య మరియు మదురై నాయకర్ల కాలములో అభివృద్ధి పరచబడినది. ప్రాచీన కాలములో సప్త ప్రాకారము కలిగి అత్యంత విశాలమైన ఈ ఆలయము దండయాత్రలు మరియు దురాక్రమణల కారణంగా 6 ప్రాకారాలు ధ్వంసమై చివరికి ఒక ప్రాకారం మాత్రమే మిగిలి ఉన్నది. ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. త్రిమూర్తులను పరీక్షించడానికి వచ్చిన భృగు మహర్షి తనను మహావిష్ణువు పట్టించుకోలేదనే అసహనముతో కాలుతో విష్ణువు యొక్క హృదయంపై తన్నగా, లక్ష్మీదేవి తన నివాస స్థలమైన మహావిష్ణువు యొక్క హృదయాన్ని తన్నడము సహించలేక మహావిష్ణువును వదిలి వెళ్ళిపోయింది. అయినా మహావిష్ణువు తనను తన్నిన భృగు మహర్షి పాదాలను నొక్కుతూ సపర్యలు చేస్తూ అతని పాదములో గల అతని గర్వానికి కారణమైన జ్ఞాననేత్రాన్ని తొలగించారు.
తన మూర్ఖత్వాన్ని తెలుసుకున్న భృగు మహర్షి మహావిష్ణువుని క్షమాపణ కోరారు. కానీ మహావిష్ణువు తనను కాదు, మహాలక్ష్మిని క్షమాపణ కోరమని సలహా ఇచ్చారు. భృగు మహర్షి మహాలక్ష్మి కోసం తపస్సు చేసి మెప్పించి లక్ష్మీమాతను తన కుమార్తెగా పొంది అల్లారుముద్దుగా పెంచి యుక్త వయసు వచ్చాక మహావిష్ణువుని ప్రార్థించి భూలోకానికి పిలిపించుకొని తన కుమార్తె అయిన మహాలక్ష్మిని ఇచ్చి వివాహం చేశారు. ఇదే ఇతివృత్తముతో దక్షిణ భారతదేశములో 5 ప్రఖ్యాతిగాంచిన విష్ణు ఆలయాలు వెలిశాయి. వాటిని పంచక్షేత్రాలంటారు. భృగు మహర్షి మహాలక్ష్మిని కుమార్తెగా, మహావిష్ణువుని అల్లుడిగా పొంది తన పాపాన్ని పరిష్కరించుకున్న 5 ప్రాంతాల్లోని ఆలయాలను వరుసగా చూస్తే తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము, కుంభకోణం పట్టణానికి సమీపంలోని నాచియార్ కోవిలు, కుంభకోణం పట్టణానికి సమీపంలోని ఒప్పిలియప్పన్ ఆలయము, కుంభకోణంలోని సారంగపాణి ఆలయము మరియు సేలములోని ఈ అలగిరినాథ స్వామి ఆలయము. ఈ 5 ఆలయాలలో మొదటి 4 ఆలయాలు దివ్యదేశాలు కాగా చివరిదైన ఈ ఆలయము అభిమాన క్షేత్రము.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయములోని అలగిరినాథ స్వామికి, సుందరవల్లి తాయారుకి, ఆండాలు అమ్మవారికి, ఆది వేణుగోపాల స్వామికి ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయ ధ్వజస్తంభం వద్ద గరుడ మందిరమే కాకుండా 10 అడుగుల ఎత్తైన శ్రీ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహము కలదు. ఆంజనేయ స్వామి బ్రహ్మస్థితిని పొందడానికి ఈ ప్రాంతంలో తపస్సు చేశారని గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. భక్తులు తమ వివాహ ప్రతికూల ప్రభావాల నుంచి రక్షణ కోసము, సద్గుణ సంతాన ప్రాప్తి కోసము ఈ ఆలయంలోని స్వామిని పూజిస్తున్నారు. ఈ ఆలయము ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. tamilnadu రాష్ట్రంలో గల అతి పెద్ద నగరాల్లో ఒకటి సేలము. ఈ సేలము పట్టణానికి తమిళనాడులోని అన్ని ప్రధాన నగరాల నుంచి మంచి బస్సు, రైలు సౌకర్యాలు కలవు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి నుంచి కూడా సేలంకు మంచి బస్సు, రైలు సౌకర్యాలు కలవు.
సేలంలోని పాత బస్టాండ్కి అత్యంత సమీపములో ఈ ఆలయము కలదు. సేలం కొత్త బస్టాండ్కి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో పాత బస్టాండ్ కలదు. కొత్త బస్టాండ్ నుంచి పాత బస్టాండ్కు ప్రతి 10 నిమిషాలకు బస్ సౌకర్యం కలదు.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన salem పట్టణంలో గల అలగిరినాథ స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
నారాయణాయ.